హాయ్ అండి, కార్తీక మాసం రెండవ రోజు సాయంత్రం తీసిన పూజ మినీ వ్లాగ్ అండి. ఉదయం కూడా పూజ అయితే చేసుకున్నాను, కానీ పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల హడావిడిగా ఉంటుందని వీడియో ఏం తీయలేదండి. ఈ కార్తీక మాసంలో ఉదయం వేళలో దామోదరుడికి, సాయంత్రం వేళ శివయ్యకి అయితే పూజ చేసుకుంటారు కదా, అదే ప్రకారం ఉదయం అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని దామోదరుడిగా భావించి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం శివయ్యకు పూజ చేసుకున్నాను. అలాగే కందషష్ఠి బ్రహ్మోత్సవాల్లో ఈరోజు రెండవ రోజు అనమాట. సుబ్రహ్మణ్య స్వామికి కూడా ఉదయం పూజ చేసుకున్నాను. అలాగే ఈ పూట కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ సంవత్సరం ఫస్ట్ టైం ఆకాశ దీపం అయితే వెలిగించుకున్నానండి. ఎందుకో నాకు వెలిగించుకోవాలనిపించింది. కార్తీక మాసం ఫుల్గా పెడదాం అనుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి ఏ వస్తువులు లేవన్నమాట. నేనే ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఇలాగా ఆకాశ దీపం తయారు చేసుకొని వెలిగించుకున్నాను. వెలి చాలా బాగా వెలుగుతుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా చేతులతో చేసుకునింది చాలా బాగా వెలుగుతునేసరికి మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎంతమంది కార్తీక మాసం ఫుల్గా పూజలు చేసుకుంటారనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.